మండలంలోని కాంగ్రెస్ నాయకులు బీజేపీ కార్యకర్తలపై అమానుషంగా దాడి చేస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఇలాంటివి బీజేపీ పార్టీ తరపున ఖండించడం జరుగుతుంది. బీజేపీ నాయకులు ఎర్రబెల్లి సంపత్రావు మాట్లాడుతూ బీజేపీ నాయకులు కాంగ్రెస్ నాయకులపై చేయాలనుకుంటే ఎన్నో చేస్తాం, కానీ ప్రజాస్వామ్యంలో ఇలాంటివి మంచివి కావని హెచ్చరించారు. ఇలాంటి దాడులకు పాల్పడితే బీజేపీ కార్యకర్తలు సహించబోరని, తగిన గుణపాఠం ఓటర్ల ద్వారా తెలియజేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేశం, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుస్తున్నాని చెప్పి మరి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఒక గుండాల్లాగా వివరించి మరి మా బూత్ అధ్యక్షుడైనటువంటి నూట అరవై ఐదో బూత్ అధ్యక్షుడైనటువంటి వేముల జగన్ను మరి నువ్వు ఇక్కడ జై శ్రీరామ్ అంటున్నావు, నువ్వు కాషాయ వస్త్రం ఎందుకు ధరించడం అని చెప్పి మరి అతని పైన దాడి చేయడానికి ప్రయత్నించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతే అదే కాకుండా అక్కడ ఉన్నటువంటి మా పట్టణ ఉపాధ్యక్షుడు రవిచంద్ర పైన కూడా ముక్కుమ్మడిగా అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి ప్రయత్నించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలు తొందరగా తేరుకొని మరి అతని నుండి అక్కడి నుండి తప్పించడం జరిగింది. పోలీసులు మరి పోలీసులకు వీరు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కూడా మా జగన్ను పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. దీనిపైన మేము స్టేషన్కి వచ్చి సిఐ గారితో మాట్లాడి మరి అతను మాలలో ఉన్నటువంటి వ్యక్తి దీక్షలో ఉన్నాడు, మరి అలాంటి వ్యక్తి కాషాయ ధరి వస్త్రం ధరిస్తే తప్పేంది, ఆయన ఎక్కడ కూడా బీజేపీ సింబల్ ఉన్నటువంటి వస్త్రం ధరించలే అని చెప్పి మేము సీఐ గారు చెప్తే వారు కూడా సానుకూలంగా స్పందించి మరి గొడవలు కాకుండా చూడని చెప్పి మాకు కూడా చెప్పి తీసుకుపోమని చెప్పిన క్రమంలో మరి అక్కడికి దాదాపుగా ఇరవై మంది కాంగ్రెస్ కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా మరి ఒక గుండల్లాగా వివరించడం ఇది నిజం కూడా ఈరోజు ఇది బాధాకరం. ఎందుకంటే చట్టం అంటే కానీ పోలీసులు అంటే కానీ మరి మాకు గౌరవం లేదు, అధికారంలో మా పార్టీ ఉన్నదని చెప్పి ఈరోజు మరి కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు ఆ రకంగా వ్యవహరించారు. మరి కాంగ్రెస్ కార్యకర్త అనుకుంటున్నారు మేము ఇలా వ్యవహరిస్తే మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు భయపడతారు, మరి రాబోయే రోజుల్లో మాకు తిరుగుండదని అనుకుంటున్నారు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ ప్రేమకు లొంగుతుంది తప్ప ఎక్కడ కూడా మీ గుండాయిజానికి అరాచకాలు లొంగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మాకు కూడా అన్నీ తెలుసు, మేము కూడా ఎంతవరకైనా పోవడానికి ధైర్య సాహసం ఉన్నటువంటి మరి మేము భగత్ సింగ్ వారసులం. కానీ మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని చెప్పి మరి ప్రజాస్వామ్యబద్ధంగానే రాజకీయాల్లో మరి ముందుకెళ్ళాలన్నటువంటి ఒక మంచి భావంతో ఉన్నాం కాబట్టి మేము ఇవన్నిటి కూడా దూరం ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మా వేముల జగన్ అనేటువంటి బూత్ అధ్యక్షుని పైన రవిచంద్ర అనేటువంటి మా బీజేపీ పట్టణ ఉపాధ్యక్షుని పైన దాడి చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ వెంటనే తీసుకొచ్చినటువంటి మా బూత్ అధ్యక్షుని కూడా పంపించాలని చెప్పి మేము సిఐ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మరి కళ్ళబొల్లి మాటలతోని మరి హనుమాన్ మేము హనుమాన్ను అవమానించిండు, హనుమాన్ భక్తులు అవమానించడని చెప్పి ఒక ఫేక్ ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ వందలాది మంది చూస్తుండగానే మా మా నాయకుడు ఏదైతే జగన్ అవుతుందో కార్యకర్తకు వాటర్ వేయడానికి పోయినటువంటి సందర్భం మరి దాన్ని ప్రజలందరూ కూడా గమనించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి రాబోయే రోజుల్లో పునరావృతం అయితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను మరి కాంగ్రెస్ కార్యకర్త నాయకులు హెచ్చరిస్తా ఉన్నా.
వాస్తవ పరిస్థితిలో ఆయన హనుమాన దీక్ష తీసుకుంటాడు, మాల వేసుకోడు కానీ దీక్ష తీసుకుంటాడు. నువ్వు ఇక్కడికి వచ్చి దొంగ మాల వేసుకున్నావు, నువ్వు ఓట్లు జై శ్రీరామ్ అని అడుగుతాను అని ఆయన మీద దాడి చేయడం జరిగినది. పోలీస్ స్టేషన్లకు వచ్చి కూడా వాళ్ళు దౌర్జన్యం చేయడం జరుగుతూ ఉన్నది. వాస్తవం చెప్పాలంటే గతంలో ఆ హౌసింగ్ బోర్డుకు సంబంధించిన కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో వారిపైన కలెక్టర్కు, అదేవిధంగా సిపికి ఈ వెముల జగన్ను, అదేవిధంగా అక్కడ ఉన్న మాజీ కౌన్సిలరు రవిచంద్రారెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చి అక్రమంగా ఆక్రమించుకున్న బిల్డింగ్ ఏదైతున్నదో దాన్ని కూల్చివేసేంత వరకు వీళ్ళు ఊరుకెలేదనే పాత కక్ష మనసులో పెట్టుకొని ఆయన పైన ఈరోజు దాడి చేయడం జరిగినది. దాన్ని మేము మా కార్యకర్తలందరం కూడా అక్కడ అడ్డుకోవడం జరిగినది. అయినా కూడా ఆగకుండా మాకు కాంగ్రెస్ పార్టీ అండదండలున్నాయి, అదేవిధంగా మాకు అధికార బలం ఉన్నదనే ఆలోచన కొద్దీ పోలీస్ స్టేషన్లకు వచ్చి కూడా దౌర్జన్యం చేయడం జరుగుతూ ఉన్నది. దీన్ని ప్రజలు గమనించాలి. ఎందుకనంటే గెలిచి నాలుగు నెలలు మాత్రమే అవుతా ఉన్నది. ఇప్పుడే వీళ్ళు పార్టీ వ్యక్తుల పైన దౌర్జన్యాలకు పాల్పడతా ఉన్నారు. గతంలో వాళ్ళ చరిత్రను తెలుసుకోండి, వాస్తవ పరిస్థితి. రకరకాల వ్యవస్థలు, రకరకాల వ్యవహారాలు ఉన్న వ్యక్తులు ప్రజలను గమనిస్తూ ఉంటారు. మేము కూడా అంటా ఉన్నాము, మాకు భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ నేర్పింది, మాకు లౌక్యం నేర్పింది, మాకు ఒక వ్యవస్థ ఉన్నది కాబట్టి మేము నిబ్బరంగా ఉన్నాము. వారు ఏమనుకుంటున్నారనంటే వీరికి ఏమి చేత కదని అనుకుంటున్నారు. కానీ కాకపోతే ఏంటంటే మేము చట్టాన్ని గౌరవిస్తున్నాము. చట్టాన్ని మేము కూడా చేతులకు తీసుకుంటే ఆ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మేము కూడా చూపెట్టగలుగుతాం. కానీ ఇకనైనా ఇటువంటి ఆలోచనలు మానుకొని ఆ వ్యక్తి పైన ఏది జరిగినా, ఏ వ్యవస్థ జరిగినా కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళదే అని చెప్పి తీవ్రంగా ఖండిస్తాను. ఇంకొకటి కూడా, ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పోలీసులు కూడా ఏం చేస్తా ఉన్నారు అని అంటే వాళ్ళు తరిమి కొట్టినా కూడా వాళ్ళు మాకు అధికారం ఉన్నది అని ఆలోచన కొద్దీ కాంగ్రెస్ వాళ్ళు అక్కడికి వచ్చి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇంకొక గంట సేపు అయితే ఎలక్షన్స్ అయిపోతాయనే తరుణంలో ఇలాంటి అన్యాయాలకు, అక్రమాలకు పాల్పడడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పి తెలియస్తా ఉన్నాను. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రవిచంద్ర కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తే మన కార్యకర్తలు అడ్డుకున్నారు.